Sai Deva Sai Deva అనే పాట శ్రీ సాయి మహిమ చిత్రంలోనిది. వరుస సంఖ్య ప్రకారం చేస్తున్నాను. ఇది సి నారాయణ రెడ్డి గారి రచన, ఆదిత్య పౌడాల్ గారి sangeetham. ఈ సినిమా నుంచి ఇప్పటికే ఐదు పాటలు చేస్తున్నట్టు గుర్తు. ఇది ఆరో పాట. హిట్ అంటే అది డివోషనల్ సాంగ్స్లో హిట్ అంటే ఇది ఈ ఆల్బమ్ అనమాట. మోర్ దెన్ థర్టీ ఇయర్స్ అయినప్పటికీ ఇప్పటికీ ఈ పాటలకి ఆదరణ ఎంత గొప్పగా ఉంటాయో సరే నేను మీకు చెప్పక్కర్లే కొత్తగా. ఇది రెండు శృతిలో ఉన్నది. sivaranjani నాగం, మొన్న చేసిన పాట కూడా శివరంజనే, మళ్ళీ sivaranjani వచ్చింది. ఇది చతురస్ర జాతికి చెందినటువంటి నడకే. తక్క దీని మీద తక్క జెండాలు అవుతుంది. ఇది ఒక్క భాగంలోనే పూర్తి చేస్తున్నాను, చాలా సంతోషంగా ఉంది. అయితే పాటలకు వెళ్లే ముందు కొన్ని విశేషాలు అనుకోవడం ఆనవాయితీ. ఈ ఛానల్లో మొదటిసారి ఈ ఛానల్ వీక్షిస్తున్న వాళ్ళకి, వీక్షకులకు చెప్పేది ఏంటంటే, ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశ్యం, ప్రధానమైన లక్ష్యం మీలో నుంచి అంటే తెలుగు సినీ సంగీత అభిమానుల నుంచి వచ్చేటువంటి పాటల విన్నపాలను స్వీకరించి వాటిని రెండు వర్గాలుగా విభజించి వరుస సంఖ్య అధిక ప్రాధాన్యత, సీరియల్ నెంబర్ హై ప్రయారిటీ, ఇలా రెండు వర్గాలుగా విభజించి ఆయా పాటలకు నేను స్వర విశ్లేషణ చేస్తుంటాను. అది ఈ ఛానల్ యొక్క ప్రధానమైన అంశం, ముఖ్య ఉద్దేశ్యం. ఈ ఛానల్లో రెండో విషయం ఏంటంటే, సబ్స్క్రైబ్ పక్కన జాయిన్ అని ఉంటుంది, దాని మీద క్లిక్ చేయండి. ఒక రెండు నిమిషాల వీడియో ఉంటే కనబడుతుంది మీకు, లేకపోతే చెప్పండి కామెంట్స్లో, మళ్ళీ అప్లోడ్ చేస్తాను. కొంతమంది కనబడలేదు అంటున్నారు, అందువల్ల ఏదైనా ఇష్యూ ఉందేమో, అందువల్ల దయచేసి దయచేసి తెలియజేయండి. ఉంటే కనుక చక్కగా చూడండి, చదవండి. అందులో ఉన్నదంతా మీ ప్రశ్నలన్నింటికి సమాధానం దొరుకుతాయి, మీ సందేహాలన్నీ కూడా నివృత్తి అయిపోతాయి. ఇంతకీ దేని గురించి అదంటే membership. It's all about memberships and becoming a member of this channel. ఈ ఛానల్లో సభ్యత్వం పొందడం, సభ్యులు అవడం, దానివల్ల మీకు ఉపయోగం ఏంటి, ప్రయోజనం ఏంటి అంటే, నేను keyboard కోర్స్ ఒకటి ప్రారంభికుల కంటే బిగినర్స్ కూడా అర్థమయ్యేలాగా చాలా సులువుగా నేర్చుకునేలాగా నేను ఒక keyboard కోర్సు రూపొందించాను. దాని తాలూకా మౌలిక పాఠాలు అంటే బేసిక్ లెసన్స్ జూలై రెండు వేల ఇరవై రెండు నుంచి మా వాళ్ళు అప్లోడ్ చేస్తూ వచ్చారు. ఈ మధ్యనే కోర్సు అప్లోడ్ చేయడం మొత్తం పూర్తయిపోయింది. కానీ మీరే వర్రి కానక్కర్లేదు, చింతించనక్కర్లేదు, అయ్యో అప్లోడ్ అయిపోయిందా ఇప్పుడు ఎట్లా నేర్చుకోవడం అని. ఈ రోజున అంటే ఇవాళ తేదీలో మీరు జాయిన్ అయినా కూడా ఆ కోర్సు తాలూకా మొదటి వీడియో నుంచి అన్నీ మీకు ఓపెన్ అవుతే చక్కగా చూసి నేర్చుకోవచ్చు, సరేనా? అలాగే ముందు మాసం అంటే జనవరి మాసం ఐదో తారీఖున ఆ ఫ్లూట్ కోర్సు తాలూకా మొదటి వీడియో అప్లోడ్ చేయడం మొదలుపెట్టాం. అంటే ఫ్లూట్ కోర్సు తాలూకా వీడియోలో అప్లోడ్ చేయడం మొదలుపెట్టాం. ఐదు వీడియోలు ఇప్పటికే అప్లోడ్ అయ్యాయి. ఈ నెల కూడా ఒక వీడియో అప్లోడ్ అయింది. ప్రతి నెల కూడా సభ్యుల కొరకు మాత్రమే ఐదు వీడియోలు అప్లోడ్ అవుతుంటాయి. అన్నీ కూడా సంగీతానికి సంబంధించినవి, అన్నీ కూడా మీకు ఉపయోగపడేలాంటి వీడియోసే. ఇప్పటిదాకా ఈ కోర్సులు అలాగే క్షమించాలి, బయట ఏవో శబ్దాలు, ఏ సమయంలో చేసినా కూడా ఏవో శబ్దాలు కంట్రోల్ చేయలేకపోతున్నాం, క్షమించాలి, ఏమనుకోవద్దు. సో అన్నీ కూడా సంగీతానికి సంబంధించినవి, మీకు ఉపయోగపడేలాంటి వీడియోస్ అప్లోడ్ అవుతాయి. ఫ్యూచర్లో వినోదభరితంగా కూడా ఉండబోతున్నాయి ఈ మెంబర్షిప్ వీడియోస్. ఇప్పటిదాకా ఈ రెండు కోర్సులు అప్లోడ్ అప్లోడ్ అయ్యాయి. అయితే కోర్స్కి కోర్స్కి మధ్యలో కూడా చాలా చక్కటి వీడియోస్ అప్లోడ్ చేసాం. అవి ఏంటో తెలుసుకోవాలనుకుంటే మీరు అందరూ మీ అందరూ జాయిన్ అవ్వాలి. సో ఇప్పటిదాకా జాయిన్ అవ్వని వాళ్ళు ఏమాత్రం ఆలస్యం చేయకుండా జాయిన్ అవ్వండి. వాళ్ళకి నేను చెప్పేది ఒకటే, you are missing a lot, మీరు కోల్పోతున్నారు. సరే, మూడో విషయం ఏంటంటే జాయిన్ అవ్వాలనుకునే వాళ్ళకి ముఖ్య గమనిక, ఐఫోన్ ద్వారా కానీ మ్యాక్ సిస్టమ్ ద్వారా కానీ ట్రై చేయకండి, అవ్వట్లేదని చాలామంది చెప్తున్నారు. చెప్పిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. సులువుగా ఆ ప్రక్రియ అయిపోవాలనుకుంటే మీరు ఆండ్రాయిడ్ ఫోన్లో చేసుకోండి, అయిపోతుంది. తర్వాత ఇలాంటి చక్కటి పాటలకు నేను స్వర విశ్లేషణ చేస్తుంటాను కాబట్టి ఏ వీడియో అయినా సరే, ఇదైనా సరే వేరే వీడియో అయినా సరే, ఈ ఛానల్లో మొదటి నుంచి చివరి దాకా చూడండి. నేను చెప్పేది, పాడేది, వాయించేది అన్నీ కూడా జాగ్రత్తగా గమనించండి, సరేనా? ఇంకోటి ఏంటంటే జాయిన్ అయ్యే వాళ్ళకి చెప్తున్నాను, మెంబర్స్కి రెండవ సౌకర్యం ఈ మధ్య you YouTube వారు కల్పించారు. అదేంటంటే షెడ్యూల్డ్ వీడియోస్ ఉంటాయి కొన్ని, మా వాళ్ళు అప్లోడ్ చేస్తుంటారు. అంటే అప్లోడ్ చేసిన వెంటనే థంబ్నైల్ మాత్రమే కనబడుతుంది, కానీ కొంతసేపు అయ్యేదాకా, ఆ షెడ్యూల్ టైం అయ్యేదాకా పబ్లిక్ అవ్వదు, ఇంటర్నెట్లో లైవ్ అవ్వదు ఆ వీడియో. బట్ అలాంటి షెడ్యూల్ వీడియోస్ కూడా అప్లోడ్ అవ్వగానే మెంబర్స్కి ఓపెన్ అయిపోతాయి. అది కొత్త సౌకర్యం. సో ఈ కోర్సులు ఉన్నాయి, అలాగే కొత్త సౌకర్యం వచ్చింది ఈ ఫిబ్రవరి మాసం నుంచి అమల్లో పెట్టాం అది. అలాగే ఇంకెన్ని చక్కటి ఫెసిలిటీస్ యూట్యూబ్ వారు ఫ్యూచర్లో భవిష్యత్తులో మన కోసం ఇవ్వబోతున్నారు. అలాగే ఇంకో విషయం ఏంటంటే మా ఛానల్ గురించి, నా గురించి ఎక్స్క్లూజివ్ అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే మీరు ఇంకో పని చేయాలి. అదేంటంటే మా వాట్సాప్ ఛానల్ ఫాలో అవ్వడం. దానికి రెండు పద్ధతులు. ఇక్కడ సెప్టెంబర్లో లాస్ట్ ఇయర్ మా వాళ్ళకు పోస్ట్ పెట్టారు, ఎక్కడ యూట్యూబ్ ఛానల్లో కమ్యూనిటీ ట్యాబ్లో, అందులో లింక్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే వ్యూ ఛానల్, అలా మా వాట్సాప్ ఛానల్ కనుక్కోవచ్చు. ఇంకో పద్ధతి ఏంటంటే మీ ఫోన్ తీయండి, వాట్సాప్ ఓపెన్ చేయండి, అందులో చాట్స్, స్టేటస్, కాల్స్ ఉంటాయి. ఆ మధ్యలో స్టేటస్ అనేదాన్ని ఈ మధ్య మెటా కంపెనీ వారు అప్డేట్స్గా మార్చారు. అప్డేట్స్లో కొంచెం కిందకి వెళ్తే ప్లస్ గుర్తు, దాన్ని క్లిక్ చేస్తే ఫైండ్ ఛానల్స్, అలా కూడా మా వాట్సాప్ ఛానల్ కనుక్కోవచ్చు. So let's start channel. ఇక ఇప్పుడు పాటలకు వద్దాం. ఫస్ట్ మనకి strings మీద స్టార్ట్ అవుతుంది, ఓకేనా? ఇది ఫస్ట్ బిట్. పద పద సరి సరి పద పద సరి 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 గరి గ ప సరి సరి గరి గ ప సరి గ ప ద స పద సరి గ ప. మళ్ళీ ఇదే బిట్ నేను నెక్స్ట్ ఆక్టేవ్లో సరి గ ప ద స పద సరి గ ప గ. ఆ గా దగ్గర ఆగుతారు, ఆగగానే tharaf అనమాట.
ఆహా ఆహా ఇక్కడి నుంచి మనకి సితార్ సరోద్ కాంబినేషన్లో గారి సద ద పద స పద గారి స స స గా అనేది సానికి తీసుకోవాలన్నమాట. గారి స ద పద గారి స స స స. ఏ ఇది అవుతుండగానే చక్కటి ఫ్లూట్ బిట్, అదేంటంటే సరి గ ప ప ప ప ప ప ద ప గ రి గ సరి. సారీ, ఇక్కడ చూద్దాము. సరి గ ప ప ప ప ప ప ద ప గ రి గ సరి. ఏ మళ్ళీ అది వస్తుంది సితార్ సరోద్ కాంబినేషన్. గారి స the the ప ద స రి స స స స. మళ్ళీ strings, strings చాలా అద్భుతంగా వాడారు. హిందీ పాటల్లో చాలా మటు మనకి strings కనబడతాయి. సో ఇక్కడ వచ్చేది ఏంటంటే ఇది మనం ఇక్కడ తీసుకోవచ్చు, లేదా ఇక్కడ కూడా తీసుకోవచ్చు. ముందు స్వరాలు చెప్పేస్తాను. గరి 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 సరి గరి సద పద సద పద రి సద పద సద పద రి గ ప గ రి గ సరి గ రి సద సద పద ప గ ప గ రి గ రి గ స సద పద ప గ ప గ రి గ రి గ స. ఇదేంటంటే ట్రిప్లెట్స్ అనమాట. తక్కిట్ట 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 అంటే మనకి చతురస్ర జాతిలో కూడా తిస్రగద్ది అంటే ఇప్పుడు మొన్న ఎప్పుడో చెప్పాను ఏదో తా ఏదో వీడియోలో తక్కిట్ట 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 అంటే మనం ఏకతాళం వేసుకున్నా ఆది తాళం వేసుకున్నా సరే ఒక్కొక్క మాత్రకి మళ్ళీ తక్కిట్ట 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 అని వేసుకుంటూ వెళ్ళొచ్చు. అట్లా ఇక్కడ ఏం చేశారంటే ట్రిప్లెట్స్ అంటారు. స సరి గరి సద పద సద పగ రి గ ప గ రి గ స రి గ రి స ద ప ద స ద ప గ స ద ప ద ప గ ప గ రి గ రి గ స. ఇక్కడ దాకా వచ్చామా? ఇక్కడ నుంచి మనకి బయట శబ్దాలు తట్టుకోలేక నేను కొంచెం వాల్యూమ్ ఎక్కువ పాడుతున్నాను, మాట్లాడుతున్నాను, ప్లే చేస్తున్నాను, దయచేసి ఏమనుకోకండి. ఇక్కడ నుంచి అనురాధ పౌడ్వాల్ గారు మొదలు పెడతారు. సరిగా రి స సరిగా రి స. ఆహా ఆహా ఆహా. ముందు గావన్, తర్వాత ఘాటు. సరిగా గరి సరి స. తర్వాత బాబా బ్యూటిఫుల్. ఎక్కడ చెప్పాను, సారీ సరిగా మొత్తం చెప్పేస్తా, పాడుతూ వాయిస్తాను. సరిగా రి స సరిగా రి స సరిగా గరి సరి స గ ప ద స స the the ప మ ప మ గ రి స రి రి మాటు రి గ రి స సరి గ రి స the the గ రి స స. ఇక్కడ కూడా మళ్ళీ ఘాటు సరి గ రి స the the గ రి స స. ఇక్కడ మనకి ఆబ్లిగేటో నోట్స్ వస్తాయి, అది చూద్దాం. strings మీద నోట్స్ ఏంటంటే పాద పద స ప రి గ రి స ప ద స. చాలా స్పష్టంగా పాట వెనకాల వినబడతాయి, మీరు చాలా క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. అంటే ఎక్కడెక్కడ వస్తుంది అనేది నేను ప్లేస్మెంట్ చెప్పట్లేదు, బట్ మీరు పాట వింటే చాలా క్లియర్గా మీరు పోల్చుకోవచ్చు. ప ద స ప రి గ రి స ప ద స. ఏ ఇక్కడ మనకి అనురాధ పౌడ్వాల్ గారు చక్కటి సంగతి వేశారు. సరి రే మగ ప మ గ రి సరి రే మగ ప మ గ రి స. మా కూడా వాడారు ఇక్కడ. మా వన్, ఇందాక మాట వచ్చింది, ఇక్కడ మా వన్, ఘాటు వచ్చింది, మళ్ళీ గావన్. ఆహా ఆహా ఆహా. ఇక్కడ నుంచి మనకి మన సరోద్ సరోద్ అనే వాద్యంతో రెండో sangeetham మొదలవుతుంది. పని నీ పని నీ పని ప ప ని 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 ప ప ప మ గ గ గ ప ప గ ప ద స ప ని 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 స స రి రి స రి ని ద ని ద ప ప మ ప మ ప ద స ద ప ప. ఆహా, బ్యూటిఫుల్ బిట్, బ్యూటిఫుల్ బిట్. సో మళ్ళీ చూద్దాం. ప ని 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 ప ప ప మ గ గ గ ప ప గ ప ద స ప ని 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 స స రి రి స ని ని ద ని ద ప ప మ ప మ ప ద స ద ప ప. ఇక్కడంతా కూడా నీ వన్ వచ్చింది, అలాగే మా టూ, నీ వన్ మా టూ, ఓకేనా. మా వన్ కూడా ఉంది, ఇక్కడ మా వన్ వచ్చింది, తర్వాత మా టూ కూడా వచ్చింది. కార్డ్స్ ఉన్నాయి, చివరిలో చెప్తాను, అదొక కార్డ్ అనమాట, ఎఫ్ మేజర్ కార్డ్. ఇది అయిపోయిన తర్వాత సితార్ మీద ఇందాక నీ వన్ వచ్చిందా, ఇప్పుడు నీ టూ. బాబా బా బ్యూటిఫుల్. పని నీ నీ స గ గ రి స రి ని స ని the the ప మ మ మ ని ద ని స ని ని ద ప మ ప మ గ గ the the ప ప. ప ని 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 స గ గ రి స స రి ని స ని the the ప మ మ మ ని ద ని స ని ని ద ప మ ప మ గ గ the the ప ప. బాబా బా బ్యూటిఫుల్. మళ్ళీ strings గ గ ప ద స రి గ స రి గ ప the the స రి గ ప. ఏ మూడు బిట్స్ ఏంటవి అర్థమైందా? సో ఫస్ట్ ఏంటి, గ ప ద సరి, సరి గ ప ద, the సరి గ ప. తర్వాత సరి గరి సరి స ద స ద ప ద ప గ ప గ రి గ స. ఆ బిట్తో ఈ రెండో sangeetham అయిపోతుంది. మళ్ళీ చూద్దాం. సారీ, ఇది ఈ ఆక్టేవ్లో, అది ఆక్టేవ్. మళ్ళీ చూపిస్తాను. గ ప ద సరి సరి గ ప the the సరి గ ప. ఇక్కడ నుంచి సరి గ రి సరి సరి స ద స ద సరి గ రి సరి సారీ సరి గ రి సరి స స ద. అర్థమైందా? సరి గ రి స రి స ద స ద ప ద ప గ ప గ రి గ స ప ద ప గ ప గ రి గ స. మొత్తం పెట్టి చూపిస్తాను. ఏ ఇక్కడి నుంచి చరణం
బాబా ప ప ప ప ప మ త ప ప మ ప మ గ రి స రి.
ఆహా
ప ప ప మ మ త ప ప
ఆహా
ప ప ప మ త ప ప ప మ ప మ గ రి స రి గ రి స రి గ ప.
తర్వాత ప ప ప ప ప ప ప స ద స ద ప ప
మ ప మ గ రి స రి గ రి స స రి గ the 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 స ని స ద ప ప స రి గ the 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 స ని స ద ప ప.
ప ప ద స ద స స the the ప ప మ the the ప ప ప ప ద స స రి గ గ రి రి స స the the ప ప మ మ ద ప ప
ద ప ప గ గ రి గ రి స ద ప ప గ గ రి గ రి స స మ గ మ రి గ రి స.
అర్థమైందా? మొత్తం అంతా పాడేసి వాయించాను, జాగ్రత్తగా ఫాలో అవ్వండి. బయట అన్బేరబుల్గా ఉందన్నమాట సౌండ్స్. సో ఎక్కడ దాకా వచ్చాం? ప ప ప ప ప స ద స ద ప ప
మ ప మ గ రి స రి గ రి స స రి గ the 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 స ని స ద ప ప స రి గ the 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 స ని స ద ప ప.
ప ప స ద ప ప ద స ద స స ద ప ప మ the the ప ప ప ప ద స స రి గ గ గ రి రి స స the the ప ప మ ద ప ప.
ద ప ప గ గ రి గ రి స స మ గ మ రి గ రి స.
ఇక్కడి నుంచి అనుపల్లవి. ఇక్కడి నుంచి మళ్ళీ పల్లవి పాడతారు,
స రే బ స రి రి మ గ రే స.
ఇది ఒక సంగతి ఇప్పుడు పాడారు మధ్య పల్లవిలో. ఆ మా నుంచి గాసులు వేయడం అనమాట. ఏ మూడో సంగీతానికి వచ్చాం. strings strings
The ప గ స ప గ ప ద
అర్థమైందా?
ద ప గ ప ద
స ద స ద ప ద ప ద స ద స ద ప ద ప ద.
ద ప the the ప గ ప గ ప ద ప ద ప గ ప గ ప ద ప ద ప గ ప గ ప ద ప ద ప
ఇది ఇలా లూప్లా కంటిన్యూ అవుతుంది అనమాట. సో మొత్తం చూద్దాము. ఏ దీని మీద ఏం చేశారంటే షెహనా ఇచ్చారు. ఐదే ఐదు వాద్యాలు కానీ ఎంత గొప్పగా పాడారు ఈ పాటలు. షెహనా ఏంటంటే
ప గ రి స గ గ రి స రి స రి స గ రి స రి రి గ మ ద మ గ రి స రి ని ద ని ద ప ప ద స మ గ రి గ రి స.
బాబా బాబా what a bit, what a bit. మళ్ళీ పాడతాను, ప్లే చేస్తా చూడండి.
ప గ రి స గ గ రి స రి స రి స గ రి స రి రి గ మ ద మ గ రి స రి స రి
ని దని ద ప. ఇక్కడ నీటు
ప ద స మ గ రి గ రి స.
మళ్ళీ చూద్దాం, చాలా బాగుంది బిట్.
ప గ రి స గ గ రి స రి స రి స గ రి స రి రి గ మ ద మ గ రి స రి స రి
ని దని ద ప ప ద స
మ గ రి గ రి స.
మళ్ళీ strings అనమాట.
The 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 స రి స రి గ ప ద ప ద స ద స రి.
ఎస్
The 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 స రి స రి గ ప ద ప ద స ద స రి గ రి స గ రి రి గ రి గ ప గ రి గ ద స రి స ద ప ద ప ద ని ద ని ద ప ద ప రి గ రి గ రి గ ప గ రి స ప ద గ రి స.
వాహ్, బ్యూటిఫుల్ బిట్ కదా. మొత్తం చూద్దాం, మొత్తం strings చూద్దాం ఇప్పుడు.
ద స ద స రి స రి గ ప ద ప ద స ద స రి గ రి స గ రి రి గ రి గ ప గ రి గ ద స రి స ద ప ద ప ద ని ద ని ద ప ద ప రి గ రి గ రి గ ప గ రి స ప ద గ రి స.
క్షమించాలి. ఏ ఇప్పుడు మళ్ళీ ఆ సితార్ సంతూర్ కాంబినేషన్లో
గ రి స స the the ప ప రి గ రి స గ రి స
పైన పాడలేకపోతున్నాం.
గ రి స స the the ప ప రి గ రి స.
మళ్ళీ చూద్దాం.
గ రి గ రి స స the the ప ప రి గ రి స.
ఏ చరణం ఎండింగ్లో, రెండో చరణం ఎండింగ్లో నాకు strings వినపడింది. బహుశా మొదటి చరణంలో కూడా ఉందన్నమాట అది. అదేంటంటే గ ప గ ప ద ప ద
స రి గ స గ రి స రి గ రి.
అర్థమైందా? గ ప గ ప ద ప ద
స రి గ స గ రి స రి గ రి గ రి స ద గ రి స.
పాట వస్తుండదు అనమాట చరణం చివరిలో. మళ్ళీ చూద్దాం. అయిపోయింది, రెండో చరణం అయిపోయింది, మధ్య పల్లవి వస్తుంది. మూడో చరణంలో కూడా మళ్ళీ ఇవే ఉంటాయి అనమాట, సేమ్ strings బిట్. అయితే ఇప్పుడు అనుపల్లవిలో, సారీ ఆఖరి పల్లవిలో ఒక సంగతి పాడారు మళ్ళీ అనురాధ అనురాధ పౌడ్వాల్ గారు.
న న న నే
ఇక్కడ అనమాట.
సరి గ రి స సరి గ రి స సరి ప గ గ రి స రి స సరి ప గ రి స.
ఇంకోటి ఇక్కడ అనుపల్లవిలోనే, పల్లవిలోనే అనుపల్లవిలోనే గుర్తులేదు, బట్ strings ఆబ్లిగేట్ ఒకటి ఉంది, అది చూపిస్తాను.
రి రి గ మ గ మ గ రి గ రి స రి
ఇది ఎక్కడంటే ఆ రీ దగ్గర సస్టైన్ చేస్తారు కదా, అక్కడ వస్తుంది అనమాట ఇది. ఏంటిది?
రి రి గ మ గ మ గ రి గ రి రి.
అంతే. సో కార్డ్స్ మొత్తంగా మనం చూసినట్లయితే నా ఐదు ఐదు కార్డ్స్ ఉన్నాయి, ఐదు ఐదు వాయిద్యాలు, ఐదు ఐదు chords. D minor, D major, మరి ఘాటు కూడా ఉంది కదా. అలాగే ఈ మేజర్, మాట వచ్చినప్పుడల్లా ఈ మేజర్, ఏ ప నీ ప గ ఎఫ్ మేజర్, నీ టూ వచ్చినప్పుడు ఏ మేజర్. ఎస్. సో ఈ పాట అయిపోయింది. ఏమనుకోకండి, కొంచెం బయట శబ్దాల వల్ల గబగబా పాడేసి వాయించేసి చూపించాను, బట్ అంతా కవర్ చేసాను, ఎక్కడ ఏదో మిస్ అవ్వలేదు. ఆహా, ఇప్పటికి బయట శబ్దాలు కూడా ఆగాయి, ఏం లాభం, అయిపోయింది వీడియో. రేపు మళ్ళీ మెంబర్స్ కోసం మాత్రమే వీడియో ఉంటుంది, ఫ్లూట్ కోర్స్ తాలూకా తర్వాత వీడియో. మళ్ళీ మనం స్వరాల విశ్లేషణ వీడియోలో ఎల్లుండి కలుద్దాం, ఎనిమిదో తారీఖు. అధిక ప్రాధాన్యత వర్గంలో ఏ పాట అయితే క్రమంలో వస్తుందో నాకు తెలియదు, ఆ పాటతో మళ్ళీ ఆ రోజు కలుస్తాను. రేపు సభ్యులతో కలుస్తాను. సో మళ్ళీ కలుద్దాం ఎల్లుండి. అంతవరకు చక్కగా ఈ పాట నేర్చుకుని ప్రాక్టీస్ చేసుకోండి. సెలవు, నమస్కారం.